ఇది ఆవు మజ్జిగ రాగి బిందెలో ఫర్మెంటేషన్ చేయడం జరిగింది. నేటికి పన్నెండు రోజులైంది. ఈ రోజున దీన్ని మనం స్ప్రే చేస్తున్నాము. మంచి పులిసిపోయిన వాసన వస్తుంది. అంతేకాకుండా పైన చూడండి, బ్లాక్లో లేయర్ కట్టింది. పైకి చూస్తుంటే మజ్జిగ తెల్లగానే కనబడుతున్నాయి. దీన్ని కర్రబెట్టి తిప్పి చూపిస్తాను. కొంచెం రోజ్ కలర్ వచ్చేసింది. ఇది నేచురల్గా మనం నాటు దేశీ ఆవు, నాటు ఆవు తాలూకా పాలని పెరుగుగా మార్చి ఇందులో మజ్జిగ చేసి ఇందులో పోయడం జరిగింది. పన్నెండు రోజులకి ఈ తీరిగా వచ్చింది. దీన్ని ఈ రోజున మనం స్ప్రే చేయబోతున్నాము. ఈ ఎకరం చేలో ఇది రెండు సార్లు కొట్టడం జరిగింది. ఇరవై లీటర్ల దాకా ఉంటుంది. ఇరవై లీటర్లో రెండు సార్లు వాడతాను. మన పొలంలో దీనికి గ్రోతింగ్ రావడం కోసం మనం బాగా పులయబెట్టిన మజ్జిగ, రాగి బిందెలో పులయబెట్టిన మజ్జిగని పది లీటర్లు తీసుకొచ్చాము. ఈ రెండు వందల లీటర్ల రమ్ములో పోసి పది లీటర్లు కొట్టడం జరిగిద్ది అనమాట. దీంట్లో ఇంకా కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ కూడా కలుపుతాము. పొయ్యి ఇది బాగా పులియబెట్టిన మజ్జిగ చూసారా, రోజ్ కలర్లోకి వచ్చింది వాటర్ అంతాను. ఈ వాటర్ తోటి మనం కలిపేసాము. ఇందులో కర్ర తీసుకురా వెంకటేష్, వేడిడు ఇది ఇది పెద్ద కర్ర తీసుకో. ఇదిగో ఆ దరి దాంట్లో ఒక బకెట్ తీసుకురా. నువ్వు వెంకటేష్ ఆ బకెట్ దా, నువ్వు అటు వెళ్ళరా. ఇది పోయి ఓ బకెట్ ఇది పోయి. అసలు దీన్ని ఏం చేయొద్దు. ఇందులో మనము మజ్జిగ పులయబెట్టిన మామూలు ఫ్రెష్ మజ్జిగ మరియు అంతేకాకుండా గోమూత్రము ఇవన్నీ కలిపి కొబ్బరి నీళ్ళు బెల్లము కలిపి మనం తయారు చేసుకున్న జీరో కాస్ట్ ఫర్టిలైజరు. దీన్ని మనం ఇందులో ఒక ఇప్పుడు పది లీటర్ల మజ్జిగ పోసాంగా, మరొక పది లీటర్లు ఇది కాస్ట్ ఇది ఇది పోసుకుంటున్నాము. పట్టు ఇది పోయి గెలక్కుండా అట్నే పై తాటే పోయాల. బకెట్ పోయి ఇంకొకరు పోయి చాలు పోయి. ఇది మనం ఈ విధంగా పోసుకున్నాము. ఇది మళ్ళా ఇందులోనే మనం బ్యాక్టీరియల్స్ పోసుకుంటున్నాము. ఈ బ్యాక్టీరియల్స్ ఏమేంటి అని అంటే ఇవి చూడండి ఎట్లా వచ్చిందో ఫాము. ఇది బవేరియా వర్టిసిలము, మెటరైజము, బీడీ ఫైవ్ హండ్రెడ్, ఐసారికా, ట్రైకోడెర్మా, సుడోమోనాస్ ఇవన్నీ కలిపి తయారు చేసి సాల్యుబుల్ బ్యాక్టీరియల్స్. అంతేకాకుండా zinc, boron, magnesium, calcium, sulphur, iron ఇవన్నీ సాల్యుబుల్ బ్యాక్టీరియల్స్తో సమానంగా అజిటోబ్యాక్టీరియా, అజోస్పెరిల్లా, రైజోబియము ఇవన్నీ కలిపి ఒక ఫార్ములా తయారు చేసుకున్నాము. ఇది డైలీ మనం నీళ్ళలో కలుపుతూ ఉంటాము, వదులుతూ ఉంటాము. ఈ రోజున దీన్ని మళ్ళీ ఇందులో నుంచి ఒక పది లీటర్లు తీసుకొని అందులో పోసుకోవడం జరుగుతుంది. ఇది కూడా తీయమ్మా.
చిన్నగా ఇది లైట్గా తెట్టగొట్టి తెట్టగొట్టు, అది రైట్. ఇప్పుడు ముంచు, సైడ్కి వెళ్ళిపోద్ది కదా, ముంచు కావకనా లేపు, దాన్ని తీసుకొచ్చి ఇందులో పోయి. ఈ విధంగా మూడు రకాలైనటువంటి మూడు పదులు ముప్పై లీటర్లు నూట డెబ్బై లీటర్ల నీటిలో కలిపి మనం ఇప్పుడు ఈ రెండు వందల లీటర్లని పది పంపులకి మనం ఈ పొలంలో స్ప్రే చేయడం జరుగుతుంది. దీంట్లో మన మొక్కకి గ్రోత్ రావడమే కాకుండా మొక్క కూడాను బాగా వస్తుంది. మొన్న మనం కొట్టాం కదండి, ఇది స్ప్రేయింగ్ చేసాం కదా, చేసిన తర్వాత తోట చూడండి ఎలాగొచ్చిందో మీకే తెలుస్తుంది. ఈ విధంగా మారింది. ఇప్పుడు ఇదిగో కొత్త ఇగురు వస్తుంది, కొత్త ఇగురు కూడా వస్తుంది. ఇదిగో చూడండి, ఇదంతా కొత్త ఇగురు వస్తుంది. ఇట్లాగా కొత్త ఇగురు కూడా వస్తుంది. ఇంకొక ఐదు రోజుల నాటికి చేను కూడాను బాగా రికవరీకి వస్తుంది. ఇందులో ఇబ్బంది ఏం లేదు, కాయ కూడా అంతా పండుతుంది. సింపుల్గా ఖర్చు లేకుండా మనం తయారు చేసుకున్న ఫార్ములేషన్లు అన్నీ కూడాను కలిపి యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. మంచి గ్రోతింగ్ రావడం కోసమే మనం ఇదంతా వాడుతున్నాము. తప్పనిసరిగా యూజ్ చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ. జై జన్మభూమి, జై గోమాత, జై జై గోమాత. మనం దీనిలో మట్టి ద్రావణం ఒకసారి స్ప్రే చేసాము. మట్టి ద్రావణం తయారు చేసి దాన్ని మట్టి ద్రావణంలో మనం గోధుమలు మొలకలు వేసి, మొలకలు వేసిన దానిని అందులో నుంచి పాలను తీసి, గోధుమ పిండి పాలను తీసి మనం స్ప్రే చేయడం జరిగింది. చేసిన తర్వాత నీరు కట్టాము ఆ రోజే. ఇదిగో చేను కూడాను మంచి గ్రోతింగ్ వస్తుంది. ఇప్పుడు కావాలంటే అబ్జర్వేషన్ చేయండి. చేను అయితే మాత్రం ఒక విధంగా బాగానే ఉంది, ఏమీ ప్రాబ్లం లేదు. కొత్త ఇగుర్లు కూడా బాగా వస్తున్నాయి. ఇట్లా ఉంది చేను కూడాను, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడే చిన్న గోడ కూడా స్టార్ట్ అయింది. ఇదిగో కొత్త కొమ్మలు, పూతలు ఇలాగ స్టార్ట్ అవుతున్నాయి. ఈ విధంగా ఉంది చేను. ఇదిగో ఇప్పుడే గోడ, సన్న గోడ వస్తుంది. ఇక కనుక పూత వస్తే ఏదైనా అవకాశం మనకు బాగుంటుంది.
రైతు మిత్రులకు నమస్కారం అండి. S K R AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రంజాన్ రమేష్ని. ఇప్పటిదాకా మీకు చూపించిన పిక్లన్నీ చూశారు కదా. ఈరోజు నా చేలో నేనే స్ప్రేయింగ్ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే వీళ్ళని మందు స్ప్రేయింగ్ చేసేటప్పుడు మనం మజ్జిగ కానీ ఏదైనా కానీ మొక్కకి తగిలిందా తగలలేదా అన్నట్టుగా కొడుతున్నారు వీళ్ళు. అట్లా కాదు, మజ్జిగ కొట్టేటప్పుడు మరి వేయకపోతే దీనికి నీళ్ళు పట్టాలిగా. ఈ విధంగా మనం స్ప్రే చేసుకొని మన కుర్రోళ్ళకి చూపించడం జరిగింది.
సైడ్కి వచ్చానా? రైట్.
నేను ఇప్పుడు పని పంపు ఎత్తుకున్నాను, ఎత్తుకొని ఈ విధంగా స్ప్రే చేయడం చూపించాను.
ఆపేనా?
మొక్క ఇట్లా తడిసేటట్టు కొట్టుకోవాలా, నిదానంగా, మీ ఇష్టం వచ్చినట్టుగా కొట్టడం కాదు. కాబట్టి ఇది పరిస్థితి అని అని చెప్పి చూపించి ఇట్లాగా మందు స్ప్రే చేయడం కూడా చూపించాను. ఎందుకంటే గత నాకు అనుభవం చాలా ఉంది ఈ మందులు స్ప్రే చేసే విధానంలో. చాలా ఎకరాల కొద్ది వ్యవసాయం చేసి చాలా అనుభవం ఉంది. ఆ అనుభవం ప్రకారం ఇక్కడ నేను చేసి వాళ్ళకు చూపించడం జరిగింది. ఇది పరిస్థితి. ఎవరైనా కానీ మనం చేసే పనిని శుభ్రంగా క్లారిటీగా వర్క్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఆలోచన.
ఇదంతా సివిఆర్
మెథడ్లో మట్టి మరియు గోధుమలు మొలకించిన ద్రావణము మరియు ఆముదము కలిపి మనం స్ప్రే చేసుకోవడం తెలిసింది జరిగింది. మట్టి ద్రావణం అంటే అందరికీ తెలుసు, సివిఆర్ గారి మెథడ్లో దాన్ని వాడాను. అందుకే ఇంత తెల్లగా ఉన్నాయి ఈడ మొక్కలు. వీటిని ఇప్పుడు స్ప్రే చేసి ఐదు రోజులైంది, మళ్ళీ ఇప్పుడు స్ప్రే చేస్తున్నా. ఈ స్ప్రేలో చూడండి, కాయ కూడా చూడండి, మట్టి పడి ఎంత ఇదిగా వచ్చినాయో. ఇది ఇదంతా మట్టి ద్రావణము. కానీ ఇది కొట్టిన తర్వాత ఆకు మాత్రం మంచి ప గ్రోతింగ్లోనే వస్తుంది, కొత్త ఇగురు కూడాను చూడండి. ఇదంతా అబ్జర్వ్ చేయండి.
దీంతో మూడు పదకొండు తీసేసాం, రెండు.
చూసావా, ఇది మట్టి ద్రావణం కొట్టిన మొక్కలు చూడండి ఎట్లా ఉన్నాయో. చేను మొత్తం కొట్టా కానీ ఇట్నే రికవరీకి వచ్చినాయి. ఈరోజు మళ్ళీ మనం న్యూట్రియన్స్కి వాడడం జరుగుతుంది.